పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం వల్లూరు గ్రామంలోని చెరువు ట్యాంక్ పోరంబోకు కోర్టు వివాదంలో ఉన్న స్థలంలో అ- అక్రమ శాశ్వత నిర్మాణం చేపడుతున్నారంటూ తమ్మన శ్రీనివాసరావుకి పంచాయతీ కార్యదర్శి వారు నోటీసులు జారీ చేశారు. ఆ స్థల వివాదం హైకోర్టులో ఉన్నందున ఎటువంటి కట్టడంలో నిర్మించవద్దని చెప్పినప్పటికీ వినకుండా అక్రమ నిర్మాణం సాగించడంతో నోటీసులు జారీ చేయవలసి వచ్చిందని పంచాయతీ కార్యదర్శి మీడియాతో అన్నారు. మా మాట కూడా లెక్క చేయకుండా వ్యవహరిస్తున్నారంటూ పంచాయతీ కార్యదర్శి చంద్రశేఖర్ మీడియాతో వాపోయారు. కార్యదర్శి మాట్లాడుతూ మండల మెజిస్ట్రేట్, తహసీల్దార్, పోలీసు వారు పంచాయతీ అధికారుల మాటను లెక్క చేయకుండా అక్రమ నిర్మాణం చేస్తున్న తమ్మన శ్రీనివాసరావుపై కోర్టు ధిక్కారం కేసు నమోదు చేస్తున్నామని తెలియజేశారు.
తమ్మన శ్రీనివాసరావు అనేవారు కోర్టు వివాదంలో భూమిలో కన్స్ట్రక్షన్ చేస్తుంటే గ్రామ పంచాయతీ వారు గమనించి అతనికి కన్స్ట్రక్షన్ చేయొద్దని, అందులో ఎటువంటి నిర్మాణం చేయొద్దని గ్రామ పంచాయతీ వారు నోటీసు ఇవ్వడం జరిగింది. అయినా కానీ అతను ఆ, మా మీ ఇచ్చిన నోటీసుని బేఖాతరు చేస్తూ అక్కడ నిర్మాణాలు చేస్తున్నారని తెలియపరచడం. అది కోర్టులో ఉన్నందువల్ల అతన్ని కట్టొద్దని కూడా ఆయనకి నోటీసులు ఇవ్వటం కూడా జరిగిందండి. నోటీసులు ఇచ్చినా సరే అతను ఎవరి మాట వినకుండా కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు కాబట్టి తదుపరి చర్యల నిమిత్తం ఎంఆర్ఓ గారికి సిఫారసు చేస్తామని తెలియపరచడం.
అంటే కోర్టు ధిక్కరణ కేసు కింద.
కోర్టు ధిక్కరణ కేసు కింద ఉంటుంది కాబట్టి తదుపరి ఎంఆర్ఓ గారికి, పోలీసు వారికి కూడా సమాచారం ఇవ్వటానికి గ్రామ పంచాయతీ ద్వారా సమాచారం ఇస్తామని తెలియపరచడం.